కన్న తండ్రి మీద సత్యం చెప్పి నన్ను జైలుకి పంపిస్తా ఉంటా? రఘురామయ్య, నీ చెల్లెల్ని చంపానని నా కొడుకుని చారదీసి కోర్టులో నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించి నన్ను జైలుకి పంపిస్తున్నావు కదా. పాము పుట్టలోకి వెళ్ళిపోయిందని సంబరపడిపోబాక, అది బలం పుంజుకుంటది, రెట్టింపు పగతో బయటకు వస్తుంది, నీ కుటుంబం మొత్తాన్ని కాటేస్తుంది, గుర్తుంచుకో. రఘురామయ్య.
ఏంటి పడేమయ్యా పీడకలా అలా అరిచావు?
పీడకల కాదురా, పాడుకలు వచ్చింది. కల్లో ఫ్లాష్ బ్యాక్ లో ముఖం తుపుక్కును ఉమ్ముబడి సీన్ కట్ అయిపోయింది.
పడేమయ్యా, మనకు మంచి అవకాశం, గుద్దేద్దామా?
ఏంటి గుద్దేది? ఓటు మీద ముద్ర?
అది కాదు, జైలు మొత్తం గప్చిప్గా ఉంది, గోడ దూకి చెక్కేద్దామా?
మనం చెక్కేస్తే వెంటనే మనం పట్టేసుకుని మళ్ళీ లోపలేసేస్తారు. యాదవాలోచన పెట్టుకోబాక. అయినా స్వతంత్ర స్వర్ణోత్సవాల సందర్భంగా మనలాంటి వాళ్ళు కాస్త ముందుగానే వదిలేస్తున్నారంటరా. నేను సజావుగా బయటికెళ్ళి నా జీవితంలో నెరవేర్చాల్సిన రెండు జీవితాశయాలున్నాయిరా.
ఏంటి, నీకు కూడా జీవితాశయాలా?
యా. ఒకటి, నా బామ్మడిది ఒక దేవుడు, ఆడి ఇల్లు ఒక దేవాలయం, దాన్ని పునాదులతో సహా లేపేయాలి. రెండు, నా కూతురు ఒక చిన్నారి దేవత, దానికి ఒక స్వర్ణాలయం కట్టించాలి.
ఏడతానున్నాడో బావా, జాడ తెలిసినా చెప్పి పోవా, అందాల ఓ మేఘమాల, నీలాల ఓ మేఘమాల.
వందనొదినా వందనం. నీ మేఘ సందేశం ఒకసారి ఆపితే నేను డైలాగ్ కొడతాను.
ఏంటేంటి, నా మొగుడు అండర్ అరెస్టు, జైల్లో టేకింగ్ రెస్ట్, నా యూత్ అంతా వెయిటింగ్ లో వేస్ట్ అయిపోతుందని నేను సఫర్ అవుతుంటే నువ్వు నాకే డైలాగ్ కొడతావా? మూలతాడు తెగిపోద్ది.
మరి అదే నువ్వు రాంగ్ మీనింగ్లోకి వెళ్ళిపోతున్నావు. ఎంతో కాలం నుంచి ఆపుకొని ఆపుకుని నీకు ఆగలేక అడిగేస్తున్నాను, నువ్వు ఒప్పుకోవాలి.
నేను అలాంటి దాన్ని కాదయ్యా, నన్ను మొహమాట పెట్టుకు.
ఆగా, పెట్రోల్ బంక్ లాంటి నువ్వు నాకెందుకు? నాకు కావాల్సింది కొత్త సబ్బు బిళ్ళ లాంటి నీ చెల్లెలు చందన. ఆ మైసూర్ శాండల్ నాకు ఇచ్చి చేసేసావనుకో, నీ రుణం ఉంచుకోను.
ఏమిట్రా నీ వెధ పేలాపన? నీకు నా చెల్లెల్ని అరేంజ్మెంట్ చేస్తే నాతో నువ్వు క్యాష్ అగ్రిమెంట్ చేసుకుంటావా? ముట్టి పగిలిపోతురు రాయ్.
అమ్మమ్మ, ఇది చేయి కాదు, ఇది గడ్డం కాదు, అయితే ఇవి జబ్బలు కావుగా.
ఇది చెయ్యే, ఇది గడ్డమేనయ్యా, ఇది చెప్పలే. అమ్మో అమ్మో, నా శీలం పోయింది. అమ్మో, అరే వదలరా చచ్చినోడా. అయ్యో నన్ను కాపాడండి. అయ్యో రంగా రంగా రంగా.
ఏయ్, జింగిల్ జింగిల్ జా.
జింగిల్ జింగిల్ జానా?
యా.
ఏంటా బాస?
కొంకిణి. ఏంటి ఆ చేతగాని చవటగాడి మీద నీ విగరు పొగరు చూపిస్తున్నావు?
ఏ నీకు కూడా చూపించనా?
చూపించు. నేను చూపించేదేదో నేను చూపిస్తా.
చా. అమ్మని అమ్మమ్మ.
జింగిల్ జింగిల్ జా. ఇది బొమ్మన చందన, సిస్టర్ ఆఫ్ వందన.
అలాగా, నాకు తెలీదులే.
తెలీదా? మళ్ళీ చూపిస్తా.
ఏ జింగిల్ జింగిల్ జా, నాతో పెట్టుకుంటే డిప్పలో పప్పు రాలుద్ది.
అమ్మా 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 తల్లి, బుద్ధి గడ్డి తిని నీ చెల్లెలంటే ఆశపడ్డాను. తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. అది ఆడిన ఆడపిల్ల కాదు, ఒసే రావులమ్మ. నన్ను ఎడాపెడా పీకి నుండి నాలుగు పీకి మళ్ళీ వాడి చేత నాలుగు పీకించుకుందంటే.
ఏంటి మా తింగరితే రంగాన్ని పీకిందా? ఏమిటి దేవుడు లాంటి రక్షకుడు ఆ రంగాన్ని పీకేవా?
యా.
ఓసి నా తింగర బుచ్చి, రంగడు ఆ రౌడీ మీద ఎందుకు పడ్డాడో తెలుసా? ఆడు నా ఎంటబడి నిన్ను నానా కూతలు కూస్తుంటే నేనే రంగని హెల్ప్ అడిగాను. రంగడు నీ పరువు నా పరువు కాపాడడం కోసం వాడి మీద పడ్డాడు.
ఇప్పుడు ఏమైందని? ఇదేంటి
రింగు
ఈ రింగు? ఆ రంగాదే ఫైట్ లో నొక్కేశా. ఇప్పుడు ఆ దుష్యంతుడి రింగు ఈ శకుంతల ఫింగర్ కి ఫిట్ అయిపోయిందనుకో, జింగిల్ జింగిల్ జా.
ఏమిటి జా? వాళ్ళ లెవెల్ ఢిల్లీ, మన లెవెల్ గల్లీ. వాళ్ళ ఎత్తు ఆకాశం, మన లోతు పాతాళం.
అంత డిఫరెన్సా?
యా. మన ఊళ్ళో రాములవారి గుడి ఉందా? అష్టలక్ష్మి గుడి ఉందా? వెంకటేశ్వరుల గుడి ఉందా?
ఉంది.
అలాంటి గుడి అన్నమాట రఘురామయ్య గారి ఇల్లు. ఇప్పుడు మనం ఆ ఇంటి వైపు ఒక లుక్ వేసామనుకో, ఫ్యామిలీ సాంగే.
వేసా.
జై హింద్ జైలర్ గారు, బాగున్నారా?
బాగున్నారా అని నువ్వు అడిగే పద్ధతి ఏం బాగోలేదయ్యా. ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది.
అననననననన, అంత మాట అనకండి. అసలు మీరంటే నాకు ఎంత ఇది ఎంత అది. మీకు విషయం చెప్పనా? మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడ్డప్పుడు జై హింద్ కొడతాను, మళ్ళీ మీరు కనపడ్డప్పుడే జై హింద్ కొడతానండి. మూడోడు అడిగినా కొట్టను, అదే ప్రిన్సిపల్.
చాలా సంతోషమయ్యా. అలాంటి మహాత్ముడితో నన్ను తూకం వేసినందుకు డ్యూటీకి ఇంటికి వెళ్ళగానే అరుగు మీద తొంగతాపేసి కూర్చొని రాట్నం వడకాలనిపిస్తుందయ్యా.
పనిలో పని తగిన దారం కూడా ఒడుక్కోండి, చేతినిండా పని ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, నమస్తే నాథురామ్, ఫుడ్ తిన్నావా?
గడ్డి తిన్నావా అని అడిగినట్టు అడుగుతావేం?
అబ్బ జోకు. ఏంటోనయ్యా, చిన్నప్పుడు పేపర్లో గాడ్సే గాడి ఫోటో చూసినప్పుడు నమస్తే కొట్టాను, మళ్ళీ నిన్ను చూస్తే నమస్తే కొట్టాను. కానీ ఆడికంటే నువ్వు 3 టైమ్స్ గొప్పడివయ్యా. ఆడొక మహాత్మా గాంధీనే చంపాడు, కానీ నువ్వు మీ అమ్మని నాన్నని అన్నయ్యని ఒక్క బలిగా లేపేశావు. ఏంటోనయ్యా, అసలు మన దేశంలో గాంధీ అని పేరు పెట్టుకుంటే చాలు చంపేస్తున్నారు. మహాత్మా గాంధీని చంపారా, ఇందిరా గాంధీని చంపారా, రాజీవ్ గాంధీని చంపారా? కానీ వాళ్ళని ఏరే చోట్ల ఏరే రకాలుగా చంపారు. మరి నువ్వు at a time at a spot లో ఒకటే ఒక గన్నుతో టపక్కన పేల్చావు, లటక్కమని ఎగిరిపోయారు. మరి నేను ఉన్నాను ఎందుకు? ఓను వైఫ్ను మర్డర్ చేసి పసి పిల్లలాగా దొరికిపోయాను. కానీ ఇందులో ఒక అన్యాయం ఉందయా. 3 మర్డర్లు చేసిన వాడికి నీకు ఒకటే శిక్ష, లింగులోడికి మట్టు సింగిల్ మర్డర్ చేసిన వాడికి నాకు ఒకటే శిక్ష.
రేయ్,
అదేంట్రా
ఇప్పుడు నాకు అర్థమైందిరా, నువ్వు వేస్తున్నది ముత్యాల ముగ్గని. ఇక మీదట ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా పొగిడావో నీ నాలుక కట్.
నాలుగు కట్ అనేసావా? ఇక నీకు ఫుడ్ కట్. నీ జన్మలో ఫుడ్ తినలేరు రే.
సరిగ్గా ఈ టైంకే రంగా వాళ్ళ అమ్మగారు గుడికొస్తారని చెప్పానుగా, వచ్చేస్తున్నారు. నువ్వు ఇంక లంకించుకో.
వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి ఆ మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, లాలి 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 లాలి.
అమ్మా చందన, ఫుడ్డు బెడ్డు లేకుండా ఎన్నాళ్ళమ్మా ఇలా స్టెప్పులు కడుగుతావు?
లాలి.
నా మాట విని సింగిల్ ఇడ్లీ అయినా తినమ్మా. ఆ పాండురంగడు నిన్ను కాపాడతాడు.
ఏమ్మా, ఈ పిల్ల నీకేమవుతుంది?
మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతీదేవా తల్లి మీరు.
కాదు, నేను రఘురామయ్య గారి భార్యను.
మీరా? నమస్కారం నమస్కారం అమ్మా. చందన మా చెల్లెలు.
ఇంత చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి?
నమస్కారం అండి.
మంచి భర్త రావాలని, మీలాంటి ఉత్తమరాలకి కోడలు కావాలని ఈ పూజలు పునస్కారాలు.
నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు. వస్తాను, వస్తానమ్మాయి.
నమస్కారం నమస్కారం.
జింగిల్ జింగిల్ జా! ఈ నైట్ ఆంటీ అంకుల్ తో బాగా వర్కౌట్ చేస్తుంది.